కుంచవరం గ్రామంలో నూతనంగా ప్రతిష్ఠించిన శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి పదహారు రోజుల పండుగ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. పూజ్యశ్రీ ప్రజ్ఞానంద సరస్వతి చేతుల మీదుగా జరిగిన పూజా కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. tenali నియోజకవర్గంలోని నందివెలుగు అత్తోట రోడ్లోని కొల్లిపర మండల గ్రామం కుంచవరంలో పోస్టు చారిటబుల్ ట్రస్టు ప్రాంగణంలో ఆగస్టు ఇరవైవ తేదీన శ్రీ వారాహి అమ్మవారి ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించారు. ఆ దేవస్థానంలో అమ్మవారి పదహారు రోజుల పండుగను గురువారం జరిపించారు. ఉదయాన్నే అమ్మవారికి ఆవు పాలతో అభిషేకాలు, ప్రత్యేక పూజలను పూజ్యశ్రీ శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి నిర్వహించారు. భక్తి బృందాలచే భజనలు జరిపారు. ఆలయ వ్యవస్థాపక చైర్మన్ తన్నీరు శ్రీనివాసబాబు, నాగమల్లేశ్వరి, పల్లపోతు మురళీ మనోహర్ దంపతులు, పసుపులేటి మాణిక్యారావు, సావిత్రి దంపతులు, యోగ గురువు ముద్దాభక్తుని రమణయ్య, కళ్యాణం శ్రీనివాసరావు దంపతులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. జై వారాహి, జై జై వారాహి. కుంచవర గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ వారాహి అమ్మవారి యొక్క దేవస్థానంలో అమ్మవారి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు గత నెలలో ఎంతో వైభవోపేతంగా నిర్వహించుకున్నాము. ఈరోజు అమ్మవారికి పదహారు రోజుల పండుగ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పంచామృత స్థాపన తిరుమంజన కార్యక్రమం, అమ్మవారికి విశేష అర్చన కైంకర్యాలు, అలాగే ధ్వజస్తంభ సంప్రోక్షణ మొదలగు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా నిర్వహించడం జరిగింది. శ్రీమాన్ తన్నీరు శ్రీనివాస్ బాబు గారు, శ్రీమతి మల్లేశ్వర్ గారి యొక్క దంపతుల యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. కుంచవర గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానానికి ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అలాగే ఈ దేవాలయంలో మీరు ఏ సంకల్పం చేసినా కూడా అమ్మవారి విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదింపజేయటం జరుగుతుంది. వీటితో పాటు మీ సమస్యలు కానివ్వండి, అలాగే మీకు మానసికంగా, ఆర్థిక పరంగా కానివ్వండి, శారీరక పరంగా కానివ్వండి, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ అమ్మవారికి వచ్చి మీరు సంకల్పాన్ని చేస్తే చాలు, అమ్మవారి విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదింపజేస్తారు. ఈ కలియుగంలో మనందరినీ కాపాడటానికి ముందొచ్చిన మహాదేవి, మహాశక్తి స్వరూపిణియే శ్రీ వారాహీదేవి అన్నమాట. ఈ వారాహీదేవిని ప్రతి ఒక్కరూ ఆరాధన చేయండి, అమ్మ యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందండి. హరి ఓం.